Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి కందిపప్పుని ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. నేను రెగ్యులర్గా యూస్ చేసే కందిపప్పు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానని నేను రెసిపీ ఏదన్నా కందిపప్పుతో చేసినప్పుడు మీకు వీడియోస్లో చెప్తుంటాను కదా. మరి కందిపప్పుని ఏ విధంగా తయారు చేసుకుంటామో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మా అమ్మ వాళ్ళైనా అత్తయ్య వాళ్ళైనా ఇంట్లోనే కందిపప్పుని ప్రిపేర్ చేసుకుంటారండి. మరి చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ కందుల్ని ఫస్ట్ తీసుకోవాలండి. కందుల్ని చూశారు కదా, మనకి పొలంలో నుండి వచ్చాయి కాబట్టి అక్కడక్కడ కొంచెం ఇలా పుల్లలుగా మట్టిగడ్డలు అలా ఉంటాయి. వీటిని మనం శుభ్రంగా ఒక 2 సార్లు వాటర్తో వాష్ చేసుకోవాలండి. అలా చేయడం వలన మనకి చూడండి డస్ట్ అనేది ఈ విధంగా మొత్తం పైకి వస్తుంది, కందులు అనేవి కిందకి వెళ్ళిపోతాయి. కందుల్లో కూడా ఏదైనా క్వాలిటీ లేనిది అంటే కొంచెం తరకలు అని అంటారు కదా, అలాంటివన్నీ కూడా ఈ విధంగా పైకి వస్తాయి. ఇప్పుడు ఈ మొత్తం బాగా ఒకసారి శుభ్రంగా కడిగేసిన తర్వాత మనకి ఈ విధంగా పైకి వచ్చిన ఈ డస్ట్ మొత్తం తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇంత డస్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనం మిషన్లో వేసినప్పుడు కూడా ఇవన్నీ పోవండి. మనం ఈ విధంగా ఒక 2 సార్లు శుభ్రంగా కడిగాము అంటే మనకి ఇవన్నీ పోతాయి. చూడండి, పొలంలో ఉన్న కందుల్లో నుంచి డస్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. కొన్నేమో తరకలుగా ఉండే కందులు, కొంచెం పుల్లలు అని మట్టి పెడ్డలు అలా వస్తూ ఉంటాయి. అలా ఒకసారి మొత్తం చెత్త అంతా తీసిన తర్వాత మరలా రెండోసారి కడిగి ఈ విధంగా కందుల్ని చిల్లులు గిన్నెలో వేసి వాటర్ అంతా పోయేంత వరకు మనం ఇలా పక్కన పెట్టుకోండి. వాటర్ పోయిన తర్వాత వీటిని మనం బాగా ఎండబెట్టుకోవాలండి. ఒక 2 డేస్ పాటు మనం వీటిని ఎండబెట్టుకోవాలి. కందుల్లో ఉన్న తేమంతా పోయేంత వరకు మనం వీటిని ఎండబెట్టుకోవాలండి. మనకి కందుల ప్రాసెస్ కంటే కూడా కొంచెం ఎండబెట్టుకోవడమే ఎక్కువ ప్రాసెస్ అనేది ఉంటుందండి. ఎక్కువ డేస్ కందుల్ని కందిపప్పు వచ్చిన తర్వాత కందిపప్పును కూడా ఎక్కువ ఎండబెట్టుకుంటూ ఉండాలి. కందిపప్పుని సంవత్సరం పాటు వాడుకుంటాం కాబట్టి ప్రతి ప్రాసెస్ కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలండి. మనం కొంచెం అశ్రద్ధ చేసాము అంటే పప్పు పాడైపోతాయి. మాకు ఇవి శుభ్రంగా ఎండిపోయాయి. ఇప్పుడు మరలా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనం వీటిని వేపుకోవాలండి. కందుల్ని మనం ఈ విధంగా కట్టెల పొయ్యి మీద వేపితేనే మనకి బాగా వేగుతాయండి. గ్యాస్ మీద అలా చేయకూడదు. ఇక్కడ మేము కందుల్ని వేపడానికి ఐరన్ది బొచ్చు వాడుతున్నామండి. మీరు కావాలంటే అల్యూమినియందైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కందుల్ని వీటిలో వేసిన తర్వాత మనం వీటిని కలుపుతూనే మొత్తం బాగా వేయించుకోవాలి. మనం కలపకుండా వదిలేసామంటే అడుగున ఉన్న వరకు బాగా వేగుతాయి, పైన వేగవండి. ఇవి అన్నీ బాగా వేగేంత వరకు మనం బాగా కలుపుకుంటూ వీటిని వేయించుకోవాలి. ఇవి మనకి వేగినవి వేగంది ఎలా అర్థమవుతుంది అంటే కందులు అనేవి పేలుతాయండి. అలా పేలినప్పుడు మనకి అవి బాగా వేగినట్టు, అంటే పేలడం అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ విధంగా కందులకి పైన పొట్టు అనేది ఇలా సపరేట్ అవుతుందండి. ఇవి మనకి చక్కగా వేగిపోయాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని వీటిని కూడా ఒక 2 డేస్ పాటు బాగా ఎండబెట్టుకోవాలండి. ఇవి ఎండిన తర్వాత మనం వీటిని పప్పులా తయారు చేసుకోవడానికి కొంతమంది ఏమో ఇలా పిండి మరలు ఉంటాయి కదండి, వాటిల్లో కందిపప్పును కూడా ఆడిస్తారు. అలా ఆడించిన వాటిని శుభ్రంగా చెరిగి పప్పు రెడీ చేసుకుంటారు. లేకపోతే ఇలా తిరగల్లో కానీ, అంటే విసురాయి అంటారు కదా, వీటిల్లో శుభ్రంగా విసిరి ఆ పొట్టంతా ఈ విధంగా చెరిగి మొత్తం కందిపప్పును రెడీ చేసుకుంటారండి. మా అత్తయ్య వాళ్ళు మా అమ్మ వాళ్ళు అయితే విసిరే తీశారు. చూడండి, మొత్తం చెరిగిన తర్వాత మనకి కందిపప్పు రెడీ అయిపోయాయి. మనకి ఇవి బాగా ఎండాలి, అదేవిధంగా బాగా వేగితేనే మనకి కందిపప్పు పొట్టు అంతా పోతుంది. ఒకవేళ మీకు ఎక్కడన్నా పొట్టు అనిపిస్తే రోట్లో బాగా వేసి దంచుతారండి రోకలతోటి. అలా దంచినప్పుడు కూడా మనకి పొట్టు అనేది పోతుంది. ఇవి కందిపప్పు వచ్చిన తర్వాత కూడా మరలా ఒక 10 డేస్ పాటు బాగా ఎండబెట్టుకొని తేమ తగలకుండా ఈ విధంగా ఒక డబ్బాలో పోసుకొని పెట్టుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. మీరు వాడుకునేటప్పుడు కందిపప్పుని తడి చేతులతో కానీ పట్టుకున్నారు అంటే మనకి ఆ తేమకి పురుగు అనేది పట్టే అవకాశం ఉంటుందండి. అలా కాకుండా తేమ తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ పురుగు పట్టితే మరలా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు కందిపప్పు అనేవి రెడీ అయిపోయాయండి. ఇక వీటిని మనం వాడుకోవచ్చు. బయట కొన్న కందిపప్పులో కొంచెం కలర్ వేస్తారని అది ఇదని చెప్తుంటారు కదా, అటువంటి టెన్షన్ లేకుండా ఈ విధంగా ఇంట్లోనే హెల్తీగా మనం కందిపప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కందిపప్పుతో చేసుకున్న పప్పు చాలా రుచిగా ఉంటుందండి. మరి మీరు కూడా ఒకవేళ కావాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.